ఇవాళ రాజకీయ కుట్ర ఏమైనా జరుగుతుందని అనుకోవచ్చా ఈ ఈ వ్యవహారం అంతా చూస్తుంటే?
ఇప్పుడు రాజకీయ కుట్రనే జరుగుతుందండి. బీఆర్ఎస్ కుట్ర జరిగేది, బీఆర్ఎస్ వెనకలే ఉంది కుట్ర. ఏంటంటే ఇప్పుడున్న ఇప్పుడు Cm Revanth Reddy మా అన్న ఉన్నాడు కదా, అన్ననే అవుతాడు మా పాలోలే. ఏంటంటే ఇప్పుడు అధికారంలో ఉన్నాడు, ఎట్లా ఎలాగైనా కానీ ఏదో ఒకటి మసి ఊసి చేస్తారు, మార్గాన్ని చేద్దాము, బడగాల్సి మీసేద్దాం మీదేద్దాం, ఏదో ఒకటి చేద్దాం అనే ప్లాన్ తోటి చేస్తారు అంతే. మొత్తం ఏం లేదు.
కానీ సీఎం సోదరుడుగా ఉన్నటువంటి కృష్ణారెడ్డి వాళ్ళ అనుచరులతోటి మీ తండ్రిని ఎవరైతే గురువారెడ్డి ఆత్మహత్య చేసుకుంటే బెదిరి బెదిరించారు, అందుకనే ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు అనేది ఇవాళ ఆ సోకాల్డ్ జర్నలిస్ట్ చేస్తున్నటువంటి ఆరోపణలు.
లే లేదండి, అది అది లేనే అసలు అది లేనే లేదు, పాత్రనే లేదు. కృష్ణారెడ్డి అన్నది లేనే లేదు. వీళ్ళు మధ్యలో మధ్యలో వీళ్ళే వీళ్ళు ఇద్దరు చేసారు పాండవనాయకు వాళ్ళు, కానీ కృష్ణారెడ్డి అన్నది ఎవరిది లేదు దాంట్లో, ప్రమేయం లేనే లేదు వాళ్ళది.
సో ఇప్పుడు ఆ జర్నలిస్ట్ శంకర్ చేస్తున్నటువంటి ఆరోపణలో వాళ్ళు రిలీజ్ చేసినటువంటి వీడియోలో మీ ఊర్లో ఉన్నటువంటి ఒక గ్రామస్తుడు మాట్లాడిన ఒక స్టింగ్ ఆపరేషన్ లాగా కూడా దాన్ని చేశారు. స్థానికులు కూడా చెప్తున్నారు వాళ్ళు బెదిరించారు అందుకనే ఆత్మహత్య. దానికి మీరేం చెప్తారు?
స్థానికులు ఎవరు బెదిరించారంటే ఈరోజు గుళ్ళో ఒక అతను తీసుకుపోయి వీడియో తీసిండు. ఆ వీడియో తీసినప్పుడు మరి ముఖం అనేది కనిపించ చూపించాలి కదా.
ఎవరు మాట్లాడిన వ్యక్తి ఎవరు?
ఆ మాట్లాడింది మా ఊరతనే సాయిరెడ్డి అని, అతను చూపించచ్చు కదా మరి దొంగలాగా మరి మొత్తం ముఖము
సో ఆయన ఆయన ఎందుకు మాట్లాడే దాని వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి?
వీళ్ళు వీళ్ళు తీసుకొచ్చారు, వీళ్ళు వీళ్ళు తీసుకొచ్చారు. ఆయన అంటే మా మన మా డాడీకి అగనేష్ ఉంటాడు అతను. అది
సో వ్యతిరేక వర్గం వాళ్ళతోటి చేయించినట్టుగా మీరు అనుకుంటున్నారు.
చేయించి చేయించిండు చేయించిండు.
సో మీరు ఎల్లుండి ఊరు వెళ్తానంటున్నారు.
నేను సిక్స్టీన్త్ రోజు ఊరికి వస్తాను, అతను రమ్మని చెప్పండి. మా మా డైరెక్ట్ మాట్లాడుకుంటే అయిపోతుంది, ఈ సోషల్ మీడియా అంతా వైరల్ చేసేందుకు. వాడు వస్తే మన ఊళ్ళో చూపిస్తాను కథ ఏందో.
సో మీరు ఎప్పుడన్నా ఒకసారి అతన్ని ఎందుకు ఈ విధంగా చేసావని అడిగే ప్రయత్నం ఏమైనా చేశారా?
అతను ఫోను ఇరవై సార్లు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలే. ఇప్పుడు కూడా కావాలని చేస్తాడు, ఇప్పుడు ఎత్తడు ఫోన్ చేయడు, ఫోన్ ఎత్తడు,
చేయండి ఒకసారి.
The number you have dialed is currently busy.
cut చేస్తాడు.
Please try later.
అయ్యే కట్ చేస్తున్నాడు,
आपण डायल केलेला नंबर सध्या व्यस्त आहे. कृपया नंतर प्रयत्न करा.
ఫోన్ లిఫ్ట్ చేయడండి. పదిసార్లు చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడు. అదే డైరెక్ట్ నాతో మాట్లాడచ్చు, మా ఊరికి పోయిండు, నా నెంబర్ ఊర్లో కొద్దిగా ఎవరైనా ఇస్తారుగా, అదే డైరెక్ట్ నాతో మాట్లాడచ్చు కదా. మరి
సో మీరు కంప్లైంట్ రాసిన కాపీ తీసుకుంటే కాపీలో కూడా క్లియర్గా మీరు సూసైడ్ అని మెన్షన్ చేశారా?
క్లియర్ రాసిన సూసైడ్ చేసుకుని రాసిన. మరి సూసైడ్ ఆల్రెడీ మా డాడీ సూసైడ్ రాసిపోయిండు, మూడు నోట్లు రాసిన, ఒక్కటి కాదు. దానికి అసలు ఆరోపణలు వేరే లేనే లేదు.
సో ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు చనిపోయాడు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆగస్టు నడుస్తోంది, పద్ పద్నాలుగు పదిహేను తారీఖు నడుస్తూ ఉంది, అంటే ఆల్మోస్ట్ ఆరు నెలల క్రితం. సో ఆ కేసు దర్యాప్తు ఎంతవరకు వచ్చింది? అంటే దాని మీద ఏమైనా మీరు ఫాలోఅప్ చేయడం కానీ అట్లాంటి ఏమైనా జరిగినాయా?
ఇప్పుడు కేసు కేసు అయింది, కేసు నడుస్తుంది, కేసు నడుస్తూనే ఉందండి. ఆ కేసు నడుస్తుంది, కేసు ఆ కేసు
ఆ కేసు ఎఫ్ఐఆర్ అయింది, బాగానే ఉంది. అంటే ఆ కారకుల మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా, అరెస్ట్ అయినాయా అని అడుగుతున్నాను నేను.
వాళ్ళు అరెస్ట్ అయింది, నడుస్తుంది, కేసు నడుస్తుంది. కేసు ఈ మధ్యలో క్లోజ్ అవుతుంది, అయిపోతుంది అది కూడా. అంటే కోర్టుకి వెళ్ళాలి, కొంచెం టైం పడుతుంది అండి.
అది అది కూడా మా కృష్ణాడ కృష్ణాడ అంటే రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడే చేసేది.
కృష్ణ కృష్ణనే ఫాలోఅప్ చేస్తున్నాడు.
ఆ కృష్ణాన్నే ఫాలో చేస్తుండ్రు. ఆయనకే మా అంతమే ఒకటే అండి. ఇక మన వాళ్ళ ఫాలో చేస్తే ఇంకెవరు చేస్తారు? ఈ మధ్యలో ఏడోడు వచ్చి పుల్ల పెడితే మనం మనం ఏం చేస్తాం?
అంటే ఎందుకు దీని వెనకాల ఉద్దేశం ఏం కనిపిస్తుంది అంటే మీరందరూ కూడా పాలేగాళ్ళు, మీరంతా కూడా కలిసికట్టుగా ఉన్నటువంటి కుటుంబంలో ఈ తరహా ఆరోపణలు చేసి మీకు మీకు మధ్య పంచాయతీలు పెట్టే కార్యక్రమం జరుగుతుందా?
మాకు మాకు పంచాయతీ పెట్టాలని లేదండి. ఏంటంటే ఇక్కడ పోయి Congress పార్టీ మీద ఆరోపణలు చేయాలి. ఇక్కడ పోయి ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నాడు, ఏ విధంగా అయితే తప్పుడు ప్రచారం చేసి ఈ మీడియాలో తీసుకొచ్చి అది చేసి చేసి ఏదో ఒకటి చేద్దామని చూస్తున్నారు అంతే. కానీ ఏం చేయలేరు వీళ్ళు, ఏదో ఒకటి ఏది కాదు. అని రమ్మని చెప్తే నేను చూసుకుంటా రేపు ఊరికాడ వాడు వస్తే అయిపోతుందా? ఆ దొంగ ఆయనకి ఎందుకు మధ్యలో పుల్లడు ఎందుకు? దొంగలకు వచ్చి ఊరికాడకు వచ్చి గుడికాడకు వచ్చి వీడియో తీసుకొని పోయి ఊళ్ళో ఇవ్వంతో మాట్లాడే ఇవ్వంతో మాట్లాడలే. ఊళ్ళో గ్రామ పంచాయతీ చూపించిండు, బడి చూపించిండు, ఆడ ఆడుకోయిండు. మళ్ళీ ఎడికి గుడికాడకు బ్రహ్మగారు గుడికాడకు పోయిండు. అమ్మ ఊళ్ళో ఎవరితో ఒక్కరితో మాట్లాడిండా? ఎవరితో మాట్లాడలే. ఆయనకి ఎందుకు మధ్యలో?
కానీ ఆయన చే అంటే ఆయన చేస్తున్నటువంటి ఆరోపణలు ఏంటంటే ప్రధానంగా కొట్టి చంపి అక్కడ టెంపుల్లో పెట్టారనే ఆరోపణలు కూడా చేస్తున్నారు.
లేదండి, ఎవరు కొట్టలేదు, ఎవరు ఏం చేయలేదు. అది నాకు వాస్తవం నాకు కూడా తెలిసింది. ఆడ నా ఆల్రెడీ సూసైడ్ చేసుకున్నాను రాసి పెట్టిండు కండి, జేబులో ఉన్నాయి, ఇంట్లో రాసి పెట్టిండు ఒకరోజు ముందే. ఇవన్నీ ఉన్నాక ఇవన్నీ ఆరోపణలు వస్తాయి, ఎవరు చంపుతారు?